ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అదేవిధంగా వీరికైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. సో ప్రజలందరికీ సీఎం రేవంత్ రెడ్డి మరోసారి సంచలన నిర్ణయం తీసుకున్నారు. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలో వచ్చేసి మూడు టాపిక్స్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేసే ప్రయత్నం అయితే జరుగుతుందనమాట. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి ఇక ఇల్లందుకుంటలో మండలంలో మొత్తం దాదాపు అంటే కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట. విజిలెన్స్ ఆ విచారణలో 116 మంది అయితే గుర్తించారనమాట. అంటే రాష్ట్రంలో ఒక జిల్లా ఇల్లందుల మండలానికి అంటే దాదాపు 16 మంది, దాంట్లో 1116 మంది ఈ రకంగా దివ్యాంగ అంటే వివిధ రకాల పెన్షన్లు పొందుతున్నారనమాట. అందులో ప్రత్యేకంగా దివ్యాంగులకే 116 మంది అయితే ఉన్నారు. వాళ్ళన్ని పెన్షన్లు అనేది ఆఫ్ చేయడం జరిగింది. సో ఫిర్యాదులు వచ్చాయి. విజిలెన్స్ శాఖ అధికారులు అయితే జిల్లాల గ్రామీణాభివృద్ధి శాఖ కలిసి అధికారులు అయితే నివేదిక అయితే అందజేశారనమాట. సో సదరం శిబిరంలో ధ్రువపత్రాలను మరోసారి పరిశీలించి దాదాపు 41 మంది కూడా అనర్హులుగా గుర్తించారనమాట. వారిని పింఛన్లు కూడా ఆపేస్తున్నట్లు చెప్పడం జరిగిందనమాట. సో మిగతా 75 మంది మరోసారి వైద్య పరీక్షలకు పిలిచి వారికి నిజంగానే మరి అనర్హులా లేదంటే అర్హులు అనేది కూడా గుర్తిస్తారనమాట. సో ఇలా చూసుకున్నట్లయితే ఒక్కో మండలం దాదాపు ఒక మండలానికే 10% మంది ఉంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో ఎంతమంది ఉంటారు. దాంతోపాటు జిల్లాలో మిగిలిన వారి ఇప్పుడు ఓన్లీ సదరం సర్టిఫికేట్లు, అదేవిధంగా పింఛన్ల దివ్యాంగులకు ఇతర కేటగిరీ ఉన్న వారికి ఎంక్వైరీ చేస్తుంది. ఇలా తేలుతుంటే ఇక దివ్యాంగులకు విభాగంలో కాకుండా కొందరు ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా వ్యాపారులు, ఆ ధనవంతులు సైతం ఈ పింఛన్లు అక్రమంగా సాధారణ పింఛన్ లాగా లబ్ధి పొందుతున్నారని చెప్పేసి ఆరోపణలు అయితే వస్తున్నాయి అనమాట. సో దీంతో పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నారనమాట. ఇప్పుడు బయటపడింది అనమాట ఒక అవకాశం అయితే. దీనివల్ల ప్రభుత్వం యొక్క అంటే ప్రజాధనం అనేది వృధా అవుతుంది అనమాట. చాలామంది పెన్షన్లు రాక కొత్త వారు ఆశగా ఎదురు చూస్తుంటే వచ్చిన వారిలో చాలామంది అనర్హులు కూడా పెన్షన్లు అయితే పొందుతున్నారనమాట. ఇలా చూసుకున్నట్లయితే దాదాపు కోటికి పైగా ఉన్నారనమాట. అంటే దాదాపు గత వైద్య విధానంలో పరిషత్ పరిధిలో సదరం శిబిరాలను నిర్వహించినప్పుడు కొందరు డబ్బులు కనుక ఆశ చూపి డాక్టర్లకు ఇవ్వడంతో చేతివాటం చూపించడం వల్ల అనర్హులైనప్పటికీ అర్హుల కింద వారిని పరిగణలోకి తీసుకొని ధ్రువపత్రాలు ఇవన్నీ పరిశీలించి సో ముఖ్యంగా పెన్షన్లు అనేది ఇవ్వడం జరిగింది. దీనివల్ల అటువంటి అధికారులు కూడా డాక్టర్లను కూడా తొలగించారనమాట. కానీ ప్రస్తుతం పింఛన్లు మంజూరు చేసే క్రమంలో పక్కాగా అన్ని ముఖ్యంగా అన్ని విధాలుగా పరిశీలిస్తున్నారనమాట. సో మరోవైపు అర్హులైనటువంటి పింఛన్లకు రాని వారు చాలామంది ఉన్నారనమాట. సో వీరందరినీ కూడా ఏరివేసినట్లయితే అయితే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ పెన్షన్లకు సంబంధించి తీసుకుంటున్నారు కదా, రాష్ట్రంలో దాదాపు 42 లక్షల వరకు అయితే పెన్షన్లు అయితే ఉన్నారు. సో వీరందరూ కూడా ప్రధానంగా ప్రతి నెల కూడా 2016 రూపాయలు, 4016 రూపాయలు వివిధ కేటగిరీ వారికి 11 రకాల పెన్షన్లు అయితే అందిస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఇటీవల కాలంలో మొట్టమొదటిగా వచ్చేసి మనకు తెలంగాణ ప్రభుత్వం చెప్పింది ఏంటంటే పంచాయత్ సెక్రటరీ అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ ద్వారా మాత్రం ఎవరికైతే వేలిముద్రలు పడలేదో ఐరిస్ అంటే దీనికి సంబంధించి పెన్షన్లు ఇవ్వకుండా చేతివాటం చూపిస్తున్నారని చెప్పేసి పంచాయత్ సెక్రటరీ వీరిపైన ఆరోపణలు రావడం, వీటిని అన్నింటినీ చెక్ పెట్టే విధంగా మెప్మా అదేవిధంగా సెర్ఫ్ ముఖ్యంగా ఒక యాప్ అయితే తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 15 కోట్ల రూపాయలతోని సో ప్రభుత్వం పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే మొబైల్ అనేది వారికి అందుబాటులో ఉంచిందనమాట. 5G network అదేవిధంగా ఫింగర్ ప్రింట్ సంబంధించి అది కూడా అప్డేట్ చేయడం జరిగింది. సో దీనివల్ల ఏమవుతుందంటే నిజమైన లబ్ధిదారులు మాత్రమే పెన్షన్ వస్తుంది అనమాట. సో గతంలో పెన్షన్లు అనేది ఇవ్వకుండా చాలా ఇబ్బందులు, వేలిముద్రలు పడక 2-3 నెలలు ఇటు అధికారుల చుట్టూ వీరందరి చుట్టూ తిరగాల్సిన పరిస్థితి అయితే ఉంది. దీనికి చెక్ పెట్టారు. అదేవిధంగా వితిన్ అంటే భర్త చనిపోయినటువంటి భార్యకు 15 రోజులు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అనమాట పెన్షన్. సో మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు అంటే ఏదైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్లకు సంబంధించి చనిపోయిన వెంటనే కట్ చేయాలి, కానీ అప్డేట్ ఆన్లైన్లో కాక 5-6 నెలల పెన్షన్లు కూడా ఇలా తీసుకున్నటువంటి వైనం తెలంగాణ రాష్ట్రంలో కనిపించింది. ఇక్కడ నుంచి అలా కాదనమాట. సో ఓకే, ప్రత్యేకంగా పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వారు దివ్యాంగుల ఏ కేటగిరీకి సంబంధించి ఏందనేది మొబైల్లో ఇలా ఫోటో సంబంధించిన ఐరిస్ అనేది దాదాపు స్కాన్ అనేది పడితేనే ఇస్తారు. తర్వాత అలా పడకపోతే వేలిముద్రల ద్వారా. నెక్స్ట్ వచ్చేసి కొత్త విధానం మార్పులు చేశారనమాట. పూర్తి స్థాయిలో కూడా పెన్షన్ అనేది మనకు జూన్ జూలై ఆగస్ట్ నెలలో మనం తీసుకున్నారు కాబట్టి సో ఈ విధానంలో ప్రభుత్వం అందరికీ అందుబాటులో పెన్షన్లు అనర్హులను తొలగించేందుకు గానే సిద్ధం కావడం జరిగిందనమాట. సో కరీంనగర్ జిల్లాలో వచ్చేసి ముఖ్యంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇవన్నీ కూడా ఫిర్యాదులు అయితే వస్తున్నాయి అనమాట. చాలామంది పెన్షన్లు పొందుతున్నారని చెప్పేసి అనర్హులు కనుక ఉన్నట్లయితే మీ దగ్గర ఉన్నటువంటి ఎంపీడీఓ కార్యాలయానికి మీరు ఫిర్యాదు చేసినట్లయితే వారి పెన్షన్లు అయితే పోతాయి అన్నమాట. కొత్త పెన్షన్లకు సంబంధించి 2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇటీవల కాలంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అయితే పెన్షన్లు మాత్రం ఒక్కరికి కూడా అందించలేదు కొత్త వారికి. ఇందులో ప్రధానంగా కొన్ని కేటగిరీకి స్పెషల్గా అయితే అందించారు. అందులో ప్రధానంగా ముఖ్యంగా చెప్తున్నది ఏంటంటే మంత్రి సీతక్క డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు అదేవిధంగా ఎయిడ్స్ రోగులు మాత్రమే పెన్షన్ అనేది మంజూరు చేయడం జరిగింది. మిగతా వారికి అయితే అందించలేదు. సో ఇవన్నీ కూడా అంటే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కొత్త పెన్షన్లు మంజూరు చేస్తూను పాత పెన్షన్లు చాలామంది అనర్హులుగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది. వారిని ఏరివేసే విధంగా ప్రభుత్వం అయితే కొన్ని చర్యలు అయితే చేపడుతున్నారనమాట. సో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మొట్టమొదటిసారిగా వచ్చేసి కరీంనగర్ జిల్లాని అయితే ఎంపిక చేసి ఒక మండలంలో సర్వే అయితే చేయడం జరిగింది అనమాట. ఈ సర్వేలో చాలామంది అనర్హులుగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది. వారి పెన్షన్లు అనేది తొలగిస్తున్నారు. వారు డైరెక్ట్గా ప్రభుత్వమే వచ్చే నెల నుంచి పెన్షన్లు కూడా కట్ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్లకు సంబంధించి సర్వే అనేది కొనసాగుతుంది. మనం తప్పనిసరిగా కావాల్సిన డాక్యుమెంట్లు అనేది చూపించాల్సి అయితే ఉంటుంది. అయితే మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇందులో వచ్చేసి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందనమాట ఈ పథకానికి సంబంధించి. ఎందుకంటే అమలు చేస్తున్నారు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి లబ్ధిదారులకు ముఖ్యంగా ఆ నిధులు అనేది ఫండ్ అనేది రిలీజ్ చేశారనమాట. 146 కోట్లు అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో చాలామంది అయితే నిధులు రాక చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారనమాట ఈ దిశలోనే. సో ముఖ్యంగా 13,841 మంది లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయడం జరిగిందనమాట. వారి స్టేజ్ల బట్టి ఇక కలిపి పథకం ద్వారా ప్రారంభ ఇప్పటి నుంచి అంటే గతం నుంచి ఇప్పటి వరకు దాదాపు 14,035 కోట్ల రూపాయలు అనేది విడుదల చేసినట్లు అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 2.15 లక్షల ఇండ్ల నిర్మాణం అనేది ప్రారంభం కావడం జరిగింది. ఇందులో వచ్చేసి 1,29,00,000 ఇల్లు వివిధ దశలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్, ఎందుకంటే ప్రతి సోమవారం కూడా నిధులు అనేది పడుతున్నాయా లేదా అని రివ్యూ చేస్తున్నారు అనమాట. సొంత స్థలం ఉన్న వారికి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు, లేని వారికి మాత్రం వారికి స్థలంతో పాటు 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం కూడా అందిస్తున్నారు అనమాట. ఈ పథకంలో భాగంగా పారదర్శకత కోసం సో ప్రతి అంటే ఒక ప్రత్యేకంగా ఇందిరమ్మ యాప్ అనేది తీసుకురావడం జరిగింది. అందులో వచ్చేసి మనమే నేరుగా ఫోటో తీసి పెట్టడానికి కూడా ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇందులో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా ఉంటారు కాబట్టి వారికి కూడా యూస్ఫుల్ అవుతుంది, మిగతా వారికి కూడా యూస్ఫుల్ అవుతుంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లకు సంబంధించిన పెంపు ఎప్పుడు ఉండబోతుంది? అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క అడుగు అయితే వేస్తుంది. ఎలా అంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందరికీ అనుకూలంగా ఉండేందుకు పెన్షన్లు అనేది త్వరితగతిగా ఉండేందుకు గాను కొత్త మార్పులు, కొత్త అప్డేట్ అయితే టెక్నాలజీ వాడుకుంటుంది. అదేవిధంగా తెలంగాణలో పాత పెన్షన్లు తొలగించేందుకు కూడా విజిలెన్స్ అధికారులు అంటే చర్యలు, ప్రభుత్వం అధికారులు అయితే చర్యలు చేపట్టడం అయితే జరుగుతుందని దీన్ని బట్టి అర్థమవుతుంది. సో వచ్చే నెలలో మరి పెన్షన్ ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, దాంతోపాటు ఎంతమంది పెన్షన్ క్యాన్సిల్ చేశారు ఏందనేది సో ఆన్లైన్లో చూస్తుంది అనమాట. దీనికి సంబంధించి ఒక స్పెషల్ వీడియో కూడా చేయడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం మరి ముఖ్యంగా పెన్షన్లు అనేది మరి ఎంత మొత్తంలో ఈ నెల ఇవ్వబోతున్నారు, ఏ తేదీ నుంచి ఇవ్వబోతున్నారు ఏంటి దానికి సంబంధించి ప్రభుత్వం నుంచి మనకు తాజా అప్డేట్స్ అయితే రావాల్సి అయితే ఉందన్నమాట. వచ్చిన వెంటనే మీకు వెంటనే వీడియో రూపంలో అందిస్తానండి. మ్యాక్సిమం పాత పెన్షన్లు అయితే అందిస్తారు 2016 రూపాయలు, 4016 రూపాయలు. సో ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి సో ప్రభుత్వం ఇటీవల కాలంలో ఆదాయాన్ని పెంచుకొని ఇక అప్పులను అయితే తగ్గించుకుని సంక్షేమ పథకాలు ప్రజలందరికీ ముందుకు తీసుకొచ్చేందుకు ప్రయత్నం జరుగుతుంది. సో ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా ఆసరా పెన్షన్లకు సంబంధించి వీడియో రూపంలో అందించడం జరుగుతుందని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.